Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం, గ్రహాల సంయోగం అన్ని రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఇస్తాయి. 2025 సంవత్సరం ముగిసే సమయానికి బుధుడు యముడు 36 డిగ్రీల దూరంలో ఉన్నప్పుడు అరుదైన దశాంక యోగం సృష్టిస్తుంది. ఇది ఈ రాశుల వారికి సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో ఈ రాశుల వారి అదృష్టాన్ని ఇస్తుంది. దశాంక యోగము డిసెంబర్ 29వ బుధుడు ధనుసు రాశిలో సంచారం చేస్తాడు. ఆపై డిసెంబర్ 30వ తేదీన బుధుడు యముడు కలయికతో దశాంక యోగం ఏర్పడుతుంది. 17 ఏళ్ల తర్వాత ఈ ఏడాది చివరిలో ఏర్పడిన ఈ యోగము ప్రభావాన్ని అన్ని రాశులపై ఉంటుంది. అయితే దశాంక యోగంతో అదృష్ట రాశులు అయ్యే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి లగ్న గృహంలో బుధుడు, రెండవ ఇంట్లో యముడు ఉండటం వల్ల ధనుసు రాశి వారు జన్మించిన వారికి అద్భుతంగా ఉంటుంది. 2026 సంవత్సరంలో ధనుసు రాశి జాతకులు సానుకూల ప్రయోజనాలు పొందుతారు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. సానుకూల ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. దశాంశ యోగం ప్రభావంతో ఎంతో కాలంగా నిలిచిపోయిన వ్యాపార ఒప్పందాలు పూర్తవుతాయి. పూర్వీకుల నుండి ఆస్తులు ప్రయోజనాలు వస్తాయి. కుంభరాశి వారికి యమబుధ కారణంగా ఏర్పడి దశాంక యోగం కారణంగా సానుకూల ఫలితాలు ఇస్తాయి. ఈ రాశిలో 12 ఇంట్లో బుధుడు, 11 ఇంట్లో యముడు కలయికతో ఈ రాశుల వారికి అంతే మంచి జరుగుతుంది. అవసరమైన ఖర్చులు తగ్గుతాయి. పెట్టుబడులు మంచి లాభాలు ఇస్తాయి. విదేశాల్లో పనిచేసే వారికి విజయం వరిస్తుంది. ఎగుమతి దిగుమతి వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది. ఇది రాశి వారికి సుఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క దశాంక యోగం కారణంగా కలిసి వస్తుంది. మిథున రాశి వారికి బుధుడు పాలక గ్రహం కావడంతో ఈ రాశి వారికి బాగా ప్రయోజనం ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారికి పదోన్నతులతో పాటు జీతం పెరిగే అవకాశం ఉంది. కొత్త ఉద్యోగ ఆఫర్లు వస్తాయి. విదేశాల్లో ఉన్న వారికి ఆర్థిక ప్రయోజనాలను కూడా పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.